Hello guys, welcome back to Shiva Vibes. NTR Neel shoot begin. So మొత్తానికైతే ఒక్క పోస్టర్ తో రచ్చ రచ్చ లేపి పారేశారు. ఎన్టీఆర్ ఆర్ట్స్ ఒక పక్క అండ్ మూవీ మైత్రి మూవీ మేకర్స్ ఒక పక్క భయ్యా. సో పోస్టర్ అలా విడుదల చేశారు లేదో అలా వైరల్ అయిపోయింది. సో మొత్తానికైతే ఒక పోస్టర్ తో ఘన స్వాగతం పలికారనమాట NTR Neel shoot begin అని. సో మొత్తానికి మనం నేను చెప్పుకున్నట్లే ఈ రోజుకైతే బిగిన్ అయిపోయింది. బిగ్గెస్ట్ యాక్షన్ ఎపిసోడ్ తో అయితే 500 మంది ఆర్టిస్ట్ ని పెట్టి అయితే ఇప్పుడు షూట్ ఒక్క యాక్షన్ ఫుల్ యాక్షన్ ఎపిసోడ్ అయితే ఇప్పుడు చిత్రీకరించడం జరుగుతుంది మన ప్రశాంత్ నీల్ అయితే. సో ఆ పిక్చరైజేషన్ ఎలా ఉండబోతుందో చూడాలి భయ్యా, ఒక వరల్డ్లోకి వెళ్ళిపోతున్నాం అనిపిస్తుంది. సో చూడాలి మళ్ళీ ఎలాంటి వరల్డ్లోకి తీసుకువెళ్ళిపోతున్నాడో ఇక ప్రశాంత్ నీల్ అయితే. సో మొత్తానికైతే సెకండ్ షెడ్యూల్ నుంచి ఎన్టీఆర్ గారు అయితే జాయిన్ కాబోతున్నారు ఈ ఫైట్ సీక్వెన్స్ యాక్షన్ సీక్వెన్స్ లో అయితే. సో చూడాలి ఏ రేంజ్ లో మాస్ యుఫోరియా సృష్టించబోతున్నారు ఇద్దరు కలిపి. అసలే డ్రీమ్ ప్రాజెక్ట్ అంటున్నారు. సో మొత్తానికి ఆ విడుదల చేసిన పోస్టర్ లో అయితే ప్రశాంత్ నీల్ యాక్షన్ చెబుతూ మైక్ పట్టుకుని ఇక చుట్టూ జనాలు అయితే 500 మంది ఆర్టిస్టులతో అయితే రెడీగా ఉన్నట్లు ఇక మొత్తం అక్కడ విధ్వంసం జరిగినట్లు మొత్తం చూపించారనమాట. సో చూడాలి మళ్ళీ ఆ ఫైట్ సీక్వెన్స్ ఏ రేంజ్ లో ఉండబోతుందో. స్టార్టింగ్ ఫైట్ సీక్వెన్స్ పెడుతున్నారంటే సో ఖచ్చితంగా ఇది బిగ్గెస్ట్ యాక్షన్ సినిమా కాబోతుంది, అందులో డౌట్ లేదు. ఇప్పుడు మెయిన్ గా కథ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి అనేది ఇప్పుడు ఆతృతంగా ఎదురు చూడాల్సిన పరిస్థితి అనమాట. సో చాలా సినిమాలు అయితే కథాకథనం అయితే తెలిసిపోయావు, బట్ ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ ని ఎలాంటి కథతో రాబోతున్నాడు అనేది ఇప్పుడు స్పెషల్ అనమాట. సో మీకేమనిపిస్తుంది గాయస్ ఈ పోస్టర్ చూస్తుంటే? ఖచ్చితంగా మరో కేజీఎఫ్ లాగా అనిపిస్తుంది. తప్పకుండా మనకు ఆర్డర్ తెలియజేయండి. అండ్ ఇంకైతే కలిసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.